ఆ స్కూల్ వదిలేసి వెళ్ళిపోయారు అండ్ ప్రిన్సిపల్ కానీ వార్డెన్ కానీ వాళ్ళ చుట్టుపక్కల వెతికారు బిట్వీన్ అంటే టూ థర్టీ నుంచి ఫైవ్ థర్టీ వరకు ఆ చుట్టుపక్కల వెతికితే ఈవెన్ సీసీటీవీ కెమెరాస్ కూడా వెరిఫై చేస్తే ఎక్కడ దొరకలేదని చెప్పారు ట్రేస్ అవడం అన్న సో వెంటనే గూటూ టూ టౌన్ సిఏ గారికి శ్రీనివాస్ గారికి అండ్ మరియు ఎస్ఏ రాజు గారికి కూడా కంప్లైంట్ ఇచ్చారు ఇన్ఫర్మేషన్ రాగానే మా గూటూ టౌన్ టూ టౌన్ సిఏ గారు ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి లోకల్ వాట్సాప్ గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో ఫుడ్ డెలివరీ బాయ్స్ కానీ ఆర్పిఎఫ్ జిఆర్పి వాళ్ళకి అండ్ ఆటో వాళ్ళకి ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ గ్రూప్స్కి షేర్ చేయడం జరిగింది వాళ్ళ ఫోటోస్ కానీ వాళ్ళ పర్టికులర్స్ అండ్ వెను వెంటనే వాళ్ళ పేరెంట్స్ కూడా కమ్యూనికేట్ చేశారు తర్వాత వాళ్ళ పేరెంట్స్ వచ్చాక ఈ చుట్టుపక్కల ఏమైనా వాళ్ళ రిలేటివ్స్ ఏమైనా ఉన్నారని ఎంక్వైరీ చేశారు చేస్తే బిట్వీన్ లెవెన్ థర్టీ ట్వెల్వ్ మధ్యలో డకిలీ మండలంలోని శ్రీపురం విలేజ్ దగ్గర గిరిజనవాడ ఉంది అక్కడ ఒక అమ్మాయి ఈ ఇద్దరు బాలికలను ఒక బాలిక ఒక బంధువులు వాళ్ళు అక్కడ ఉన్నారని తెలిసింది సో వెంటనే మా సేగర్ అండ్ సేగర్ అండ్ వాళ్ళ స్టాఫ్ని కూడా తీసుకొని వెళ్ళి సురక్షితంగా తీసుకొని వచ్చారు గూడూరు మండలానికి అండ్ వచ్చిన తర్వాత అడిగి తెలుసుకున్నాం బాలికలు ఎందుకు వెళ్ళారు అని తెలుసుకుంటే హోమ్ సిగ్గా ఉందని చెప్పారు మరియు ఎగ్జామ్స్ దగ్గర ఉన్నాయి కదా టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్ దగ్గర ఉన్నాయి సో దానివల్ల టెన్షన్గా ఉందని చెప్పి చెప్పారు వీళ్ళని అవుట్ చేయడానికి మా సిఏ గారు ఎస్ఏ అండ్ ఎన్ స్టాఫ్ ఎస్పెషల్ ఉమెన్ పీస్ కూడా చాలా ఎఫర్ట్స్ చేశారు అండ్ వీళ్ళని నైట్ నైట్ అంతా ఈ ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో ఉంచారు దానికి ఘాట్గా మా ఉమెన్ ఫీజుని కూడా పెట్టాము ఎటువంటి నెగిటివ్ రిమార్క్స్ మనం ఎక్కడ రాలేదు ఈ వీళ్ళని ట్రేస్అవుట్ చేయడానికి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు లోకల్ వాట్సప్ అసోసియేషన్స్ కావచ్చు చాలా చాలా హెల్ప్ చేశారు ఆన్ బిహాఫ్ ఆఫ్ ది స్టేజ్ ఐ వుడ్ లైక్ టు థ్యాంక్ యూ ఈచ్ అండ్ ఎవరీ వన్ హూ సపోర్ట్ మీ వాళ్ళ పిల్లలు వచ్చాక కూడా ఎవరైతే ప్రేసియాప్ చేశామో ఆ పిల్లలు వచ్చాక నేను వాళ్ళతో మాట్లాడాను అండ్ వాళ్ళకి ఇచ్చిన కౌన్సిలింగ్ కూడా ఇచ్చాను సో దే ఫెల్ వెరీ హ్యాపీ